జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు చేజర్ల ఎస్ఐ తిరుమలరావు ఆధ్వర్యంలో చేజర్ల మండలంలోని ఆదురుపల్లి సచివాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులకు పారిశుద్ధ్యం ప్రాముఖ్యతను వివరించడం, చోరీల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు. ఎస్ఐ తిరుమలరావు మాట్లాడుతూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా చోరీలను అరికట్టవచ్చని తెలిపారు. గ్రామస్తులు తమ చుట్టూ ఉండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇది ఆరోగ్యాన్ని కాపాడడంతో పాటు ప్రమాదాలను తగ్గించగలదని సూచించారు. పంచాయతీ కార్యదర్శి రామయ్య మాట్లాడుతూ దుకాణాల ముందు చెత్త వేసినా, ఇంట్లో మురుగునీరు రోడ్డు మీద వదిలినా జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అయినప్పటికీ నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపై పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ అవగాహనకు గ్రామస్తుల్లో మంచి స్పందన లభించింది.
తర్వాత మనం పంచాయతీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మాట్లాడాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ హెడ్ క్వార్టర్ అది మెయిన్ రోడ్లో ఉంటుంది. చాలా మంది అధికారులు వస్తూ పోతూ ఉంటారు. అధికారులు చూసినప్పుడు మీకు చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి సార్ మాకు ఓవరాల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మీ యొక్క అందరితో కూడా ఇంటరాక్ట్ అవుతానని చెప్పి.
ఒక అబ్బాయి మిస్ అయిపోయాడని అంటే ఎట్లా ఫైండ్ అవుట్ చేస్తాము? మొబైల్ తీసుకుపోతేనే ఫైండ్ అవుట్ చేస్తాం. ఫోన్ ఆపితేనో మళ్ళీ అతను ఫోన్ ఆపి వేరే సిమ్ వేస్తే ఆ లొకేషన్స్ తీసుకొని ఫైండ్ అవుట్ చేస్తాం. దానికంతా ఒక రెండు మూడు రోజులు టైం పట్టింది. అదే సీసీ కెమెరాలు ఉన్నాయి అనుకోండి, ఫలానా ఈ రూట్లో పోయాడు, ఈ రూట్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరు ఉన్నారు అంటే ప్రతిదీ ఇదనే కాదు, ఒక మిస్సింగ్ కేసులు కానీ, లేకపోతే ఒక ఎలోప్మెంట్ కేసులు కానీ, లేకపోతే దొంగతనాలు కానీ, లేకపోతే మీ షాపులకు వచ్చేసి ఆ సర్కిల్లో ఏదైనా జరిగిన ఇన్సిడెంట్స్ కానీ, రోడ్ యాక్సిడెంట్స్ కానీ, లేదన్నా మర్డర్ కేసులు కానీ, లేకపోతే దారి దోపిడీ. ఒకసారి ఒక గ్యాంగ్ వస్తుంది, మీకు ఎవరు ఫోన్ల ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ ఏ పోలీసు ఫోన్ చేయరు. అవుతుందా? ఏ పోలీస్ వ్యక్తి కూడా యూనిఫామ్ వేసుకొని వీడియో కాల్ ద్వారా కానీ మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తామని చెప్పేసి అని ఏ పోలీస్ పర్సన్ కూడా మీకు ఫోన్ చేయడు. మీరు అది తెలుసుకోవాలి ఫస్ట్. గవర్నమెంట్ ఏమో ఒక ప్రోగ్రామ్ పెట్టింది, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అక్కడ ఎక్కడ జరుగుతుంది? జరగట్లేదు కదా. మన ఇళ్లలో కూడా అంతే చేస్తామా? మన ఇళ్లలో కూడా ఎక్కడ కసువు అక్కడే వేసుకుంటున్నామా? వేసుకోవట్లేదు కదా. మనం వేసుకునే బట్టలు ఎంత నీట్గా ఉంచుకుంటున్నామో మన పరిసరాలు కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి కదా. అది మన బాధ్యత కదా. చెప్పండి మీరు, మీరు చెప్తేనే దాన్ని బట్టి నేను చెప్పగలను. బాధ్యత కాదా?
దానికి మీరు ఏం చేయాలి? మీ షాప్లో నుంచి వచ్చే వేస్టేజ్ మొత్తం ఒక చిన్నపాటి బుట్ట ఒకటి పెట్టుకొని ఆ బుట్టలో వేసుకుంటే ఒక రోజు కాకపోతే రెండో రోజు అయినా పంచాయతీకి సంబంధించి ఏదైనా వెహికల్ వస్తే ఒక మీ షాప్లో పనిచేసే పిల్లగాడికో ఎవరికో ఒకరికి ఇచ్చేసి దానిలో ఏదంటే వేస్తారు. అట్లా కాకుండా మీరు ఆ రోడ్డు మీద తీసుకొని చేస్తా ఉంటే ఆ రోడ్డు మీదకి ఆ వేసిన వాటిని చూసి ఆవులు వస్తాయి, గేదెలు వస్తాయి, పందులు వస్తాయి. అంటే ఇది రోడ్డు కదా, ఇది ఒక రోడ్డు కదా. కడప నుంచి ఎన్ని బళ్ళు పోతాయి, సోమశిల నుంచి ఎన్ని వస్తాయి, కలుగొండ నుంచి ఎన్ని బళ్ళు వస్తాయి, లేకపోతే రాపూర్ బస్సులు ఎన్ని పోతాయి, సోమశిలకు బస్సులు ఎన్ని పోతాయి. అంటే ఈ బిట్వీన్ ఏదైనా జరిగితే మాది కాదు కదంటారా, మాది కాదు కదంటారా? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇది మనం బాధ్యతగా ఫీల్ అవ్వాలి. మన ఇల్లు మనం ఎట్లా నీట్గా ఉంచుకుంటున్నామో మన షాప్ కూడా అంతే నీట్గా ఉంచుకుంటున్నప్పుడు మన షాప్ ఎదురుండే పరిసరాలు కూడా నీట్గా ఉండాలి.
ఇంతమంది పిలిచినా కూడా ఇంతమంది వచ్చేవాళ్ళు కాదు. మీరు వస్తున్నారనే రాకతో ఇంతమంది జనాభా వచ్చి మీ ఇచ్చినటువంటి అమూల్యమైన సమావేశ సందేశాన్ని మీరు అందరూ కూడా విన్నారు. దాన్ని బట్టి మీరు అందరూ కూడా పాటిస్తారని చెప్పేసి ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎస్ఐ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.